మన యొక్క జీవితాన్ని మనకు నచ్చినట్లుగా మార్చుకోవచ్చా? ఎస్, ఖచ్చితంగా మార్చుకోవచ్చు. మనకు నచ్చినట్లుగా మార్చుకోవడం కోసమే మెయిన్గా మనం భూమి మీదకి రావటం జరిగింది. దాన్ని మనం ఎక్స్పీరియన్స్ చేయాలి కదా. ప్రతి ఒక్కరూ కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి. ఒక అద్భుతం నీ లైఫ్లో నీకు ఇష్టమైంది ఎన్నో రోజుల నుంచి జరగంది జరిగింది అంటే అది నీకు అద్భుతమే కదా. అటువంటి అద్భుతాన్ని నువ్వు డైలీ చూడాలి అంటే ఏం చేయాలి? ఆ అద్భుతాన్ని చూడటానికి నువ్వు భూమి మీదకి రావడం జరుగుతుంది. అద్భుతం అని ఎందుకు మెన్షన్ చేశానంటే, ఎన్నో రోజుల నుంచి అసలు జరగదు అని అనుకున్నది కూడా జరిగింది అంటే అది మనకు అద్భుతమే కదా. ఎస్, ఖచ్చితంగా అద్భుతమే. మన యొక్క health, career, family, relationship and మనీలో మన యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయి? మనకు నచ్చినట్లుగా మార్చ మారుతాయా? ఖచ్చితంగా మారుతాయి. ఎందుకు మారవు? మనకు చేతులున్నాయి, ఎస్, ఖచ్చితంగా మారుతాయి. మనకు కళ్ళు ఉన్నాయి, ఖచ్చితంగా మారుతాయి. మనకు చెవులు, ముక్కు, నోరు, చర్మం, Body, శరీరాలు, శరీరం, కాళ్ళు, చేతులు అన్నీ ఉన్నాయి, ఖచ్చితంగా మారుతాయి. హార్ట్ ఉందా? హార్ట్ ఉందా? ఉంది కదా, అవును, ఖచ్చితంగా మారుతుంది. సో ఫస్ట్ గుర్తించండి. గుర్తించిందంటే మనకి ఇవన్నీ ఉన్నాయి. మనం ఒక Body, ఇదంతా ఒక సిస్టమ్. ఈ సిస్టమ్ ఎందుకుంది? ఇదంతా ఎందుకుంది? మనకు నచ్చినట్లుగా పరిస్థితులను మనకు నచ్చినట్లుగా మనం మార్చుకోవడం కోసమే ఉంది. మార్చుకోవాలి. ఇన్ఫర్మేషన్, అవసరం లేని ఇన్ఫర్మేషన్ ఫామ్ అయిపోయింది మనలో. దాన్ని మనం క్లీన్ చేస్తే, ఏదైతే మనకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ని క్లీన్ చేస్తే మనం చూడాలనుకున్నటువంటి లైఫ్ని మనం ఖచ్చితంగా చూస్తాము. అది క్లీన్ చేయటానికే మనకి ఇవన్నీ ఉన్నాయి. ఏంటి? కళ్ళు కానీ, చెవులు కానీ, నోరు, చేతులు, సో ఇవన్నీ ఉన్నాయి. మెయిన్గా మనం వాటిని క్లీన్ చేయడానికే మనకి ఇవన్నీ ఉన్నాయి. క్లీన్ చేసేస్తే వెళ్ళిపోతుందా? ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. ఎవరెవరు చేయొచ్చు? ఎవరైనా చేసుకోవచ్చు. ఇంట్లో ఎవరైనా చేయొచ్చు. ఎస్, ఖచ్చితంగా మన లైఫ్ మనకు నచ్చినట్లుగా ఖచ్చితంగా మారుతుంది. సో మీరే కానీ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే నేను క్లాసెస్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. దానికంటే ముందు free class two days conduct చేయడం జరుగుతుంది. సో మీరే కానీ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే సో క్లాస్లో ఖచ్చితంగా జాయిన్ అవ్వచ్చు. మన యొక్క లైఫ్ను, మన యొక్క కోరికలను మనం ఎలా, అసలు కోరిక అనేది ఎలా తీరుతుంది, మన లైఫ్ను మనం ఎలా మనకు నచ్చినట్లుగా మార్చుకోవచ్చు. చదువుకోవాలా? దీనికి అవసరం లేదు. చదువుకొని ఉండాలంటే అవసరం లేదు. సో ప్రతి ఒక్కరు కూడా క్లాస్లో జాయిన్ అవ్వి సో మన యొక్క లైఫ్ను మనకు నచ్చినట్లుగా మార్చుకోవచ్చు. So thank you, thank you so much. మీరే కానీ క్లాస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద అండ్ వీడియో డిస్క్రిప్షన్లో కూడా Contact details ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు కాంటాక్ట్ అయ్యి క్లాస్ డీటెయిల్స్ని కనుక్కోవచ్చు. Thank you, thank you so much.